Transport officer, district transport officer sir కూడా, కిషన్ సార్ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఆయన కూడా ఆయన వంతు విషయాలు చెప్పడం ఇక్కడ జరుగుతూ ఉంటుంది. నేను ముఖ్యంగా కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నా. ఇందులో విషయం ఏంటంటే, హెల్మెట్ మనిషి యొక్క ప్రాణం పోవడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, ఒక మనిషికి ఒక ఇంజురీ అయిందంటే ఎక్కడ ఇంజురీ అయితే మనిషి ప్రాణం పోతుందని మనం అనుకుంటున్నాము. అందరికీ తెలిసిన విషయమే. దొడ్డుగా అయినా సరే, ఎవరైనా సరే ఊళ్ళలో ఏం చెప్తారు? చెవులకి రక్తం వచ్చిందట, ముక్కులకి రక్తం వచ్చిందట, మనిషి బతకడు అనే వర్డ్ చెప్తారా చెప్పరా? మనకి ఎవరమైనా అదే చెప్తాం. చదువుకున్నా చదువుకోకపోయినా, ఏం తెలిసినా తెలియకపోయినా, అరే మనిషికి యాక్సిడెంట్ అయిందట, చెవులకి రక్తం వచ్చిందట, ముక్కులకి రక్తం వచ్చిందట, మనిషి బతకడు, ఇక పెద్ద హాస్పిటల్ తీసుకుపోయాట, హైదరాబాద్ తీసుకుపోయాట, అయినా బతికే పరిస్థితి ఉండదు, కష్టమే అనే మాట మనమే మాట్లాడతాం. ఎందుకు మాట్లాడతాం మరి? తల అంత ముఖ్యమైనది కాబట్టి చెప్తున్నాం. ఎవరికైనా సరే తల అవసరం, తల చాలా ఇంపార్టెంట్. తలకు దెబ్బ తగలకుండా పోతే, కాలుకో చెయ్యికో ఇంకెక్కడైనా దెబ్బ తగిలితే ఒక ఫ్రాక్చర్ అవుతుండొచ్చు, ఒక ఇంజూరీ అవుతుండొచ్చు, తర్వాత సర్జరీ చేస్తుండొచ్చు, మనిషి బ్రతుకుతాడు, మనిషి కళ్ళ ముంగట కనిపిస్తాడు. కానీ తలకే దెబ్బ తగిలితే తలనే పోయిన తర్వాత మనిషి ఉండడు. రీసెంట్గా మనకు రాజాపూర్ దగ్గర, ముదిరెడ్డిపల్లి నుంచి రాజాపూర్ వస్తుంటే బొలెరో వెహికల్ తర్వాత టూ వీలర్ని హిట్ చేయడం జరిగింది. ఆ పర్సన్కి హెల్మెట్ ఉంటే బతుకుతుండే. ఆ పర్సన్కు ఆ బొలెరో తగిలేసి బండిని అట్లా లాక్కొచ్చేస్తే పక్కన ఉన్న రైలింగ్కు హెడ్ తగిలి హెడ్ బ్రేక్ అయిపోయి అక్కడనే స్పాట్ డెడ్ అయిపోయింది. ఇది ఒకటి ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఇంకోటి మనము హెల్మెట్ను బరువు అనుకోవద్దు ఎప్పుడు కూడా. హెల్మెట్ కొన్ని విషయాలు చెప్తుంది మనకు. అది నేను నీకు రక్ష, నీ ఓళ్ళకు రక్ష, నీ కుటుంబానికి రక్ష అని చెప్పి చెప్తుంది హెల్మెట్. అదేవిధంగా ఇంకో మాట కూడా చెప్తుంది హెల్మెట్, నాకు ప్రాణం లేదు కానీ నీ ప్రాణం విలువ ఏదో నాకు తెలుసు అని చెప్తుంది హెల్మెట్. ఇంకొక మాట కూడా చెప్తుంది, నన్ను భారం అనుకోకు, నీ భారం దించనీకి, నీ భారం మోయనీకి నేను ఉన్నా అని చెప్తుంది హెల్మెట్. ఇవి మనం చాలా బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు ఇవన్నింటినీ కూడా. ఎప్పుడైనా సరే కానీ హెల్మెట్ను బరువు అనుకోకండి, భారం అనుకోకండి. మనం బయటకు వెళ్తున్నామంటే బండితో పాటు బండికి హెల్మెట్ ఉండాలా. ఒకటి వెనకాల మనకు ఒకటి హ్యాండిల్ తగిలేస్తారు, దానికి హెల్మెట్ పెడతాం ఎక్కడైనా పోతే. అది వాడండి, దాన్ని పెట్టుకోండి. తప్పనిసరిగా మీరు హెల్మెట్ వాడండి. మనం అందరం ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా ఇవాళ మీతో పాటు మేడం చెప్పింది ఏంటంటే, నాకు ముఖ్యంగా ఇక్కడ ఆటో డ్రైవర్స్ తోటి, హైవే మీద వెళ్ళే వాళ్ళతోటి నాకు మీటింగ్ కావాలని చెప్పడం జరిగింది. అందులో భాగంగా మిమ్మల్ని అందరినీ పిలవడం జరిగింది. Thank you. ఎందుకంటే పొద్దున 10:15కు, 10 గంటలకు అందరూ వచ్చి ఇక్కడ కూర్చున్నారు. మా యొక్క విన్నపం మన్నించి మీరు అందరూ కూర్చున్నారు. మేడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ హైవే మీద పోతుంటారు, హైవే మీద వస్తుంటారు, హైవే మీద తిరిగే వాళ్ళకి ఫస్ట్ మనం వాళ్ళు మోటివేట్ చేద్దాం. ఇంకోటి ఏంటంటే, వీళ్ళందరూ కూడా మధ్యతరగతి కుటుంబమే. ఒక రోజంతా పని చేస్తే వాళ్ళకు వచ్చే డబ్బులతోటి ఒక కుటుంబాన్ని నడుపుకునే వ్యక్తులే. వీళ్ళకు వీళ్ళ ప్రాణం విలువ తెలియాలి. వీళ్ళు వీళ్ళ ప్రాణంతో పాటు వీళ్ళతో పాటు ఎవరినైతే ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరి ప్రాణాలకు వీళ్ళకి బాధ్యత ఉంటుంది. కాబట్టి వీళ్ళందరికీ రూల్స్ అండ్ రెగ్యులేషన్ చెప్పాలా, వీళ్ళందరినీ మనం అవేర్నెస్ కల్పించాలని మేడం ఇక్కడ ప్రోగ్రామ్ పెట్టమని చెప్పింది. కాబట్టి ఇక్కడ ఈ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. దయచేసి మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, నీ ఒక్కడివే కాదు, నీ వెనకాల నీ కుటుంబం ఉందనే విషయం మర్చిపోవద్దు. ఇంకొక విషయం ఏంటంటే, కొంతమంది అనుకుంటున్నారు, నా ప్రాణానికి నేను పోతా కదా, ఏమైతుంది అనుకుంటే, నీ వెనక నీ భార్య, నీ తల్లి, నీ పిల్లలు వీళ్ళందరూ కూడా ఉంటారు. తర్వాత వాళ్ళు రోడ్డు మీద పడతారు, మనం రోడ్డు మీద పోతే వాళ్ళు రోడ్డు మీద పడతారు. కాబట్టి మనం వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని మనం చేసే పని సరే, ఎన్నో టెన్షన్స్ ఉంటుండొచ్చు, ఇబ్బందులు ఉంటుండొచ్చు, ఇంకేమైనా ఉంటుండొచ్చు, అవన్నీ కూడా పక్కన పెట్టి మనం డ్రైవింగ్ చేస్తున్నామంటే డ్రైవింగ్ మీద కాన్సన్ట్రేట్ చేసి ముందుకెళ్ళాలి.
అది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇందాక చాలా వీడియోస్ మీకు అందరికి చూపించడం జరిగింది. Cell phone driving, cell phone driving అనేది చాలా డేంజరస్. ఎందుకంటే ఆ సెల్ ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు మన కాన్సన్ట్రేషన్ అంతా కూడా అవతల పక్క మాట్లాడుతున్న దాని మీద ఉంటుంది. మాక్సిమం ఆయన చెప్తున్న విషయం మీద ఉంటుంది. అది మంచి కావచ్చు, చెడు కావచ్చు, మనకి ఇబ్బంది కలిగించేది కావచ్చు, ఏదైనా కావచ్చు. వన్స్ మనం ఒకసారి ఆ కాన్సన్ట్రేషన్ మనకు అక్కడ వెళ్ళిపోతే ఇక్కడ రోడ్డు మీద జరిగేదానికి మనం ఏం చేయలేము. తర్వాత ఒక విషయం, తర్వాత ఓపిక అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే ఈ జంక్షన్ల దగ్గర మాక్సిమం అయిన హైవేల మీద అయిన యాక్సిడెంట్స్ అన్ని కూడా జంక్షన్ల దగ్గర అవుతున్నాయి. ఇప్పుడు అక్కడ బైక్ ఆగింది, చూస్తున్నాడు చూస్తున్నాడు చూస్తున్నాడు, ఇంకెంతసేపు ఆగాలి, 10 మళ్ళు పోయినాయి, 15 మళ్ళు పోయినాయి అని చెప్పి ధర్మాన్ని వెళ్ళిపోతే అక్కడికి ఓ బండి వచ్చి కొట్టేస్తే 10 సెకండ్లు, 20 సెకండ్లు, ఒక 2 నిమిషాలు ఓపిక లేకపోతే ప్రాణం పోయే పరిస్థితి. కాబట్టి దయచేసి జంక్షన్ల దగ్గర నడిపేటప్పుడు మాత్రం మీరు ఓపికగా ఉండండి, వెహికల్స్ చూడండి. మనం కరెక్ట్ పోయినా కానీ అవతల పక్క వచ్చే పర్సన్ కరెక్ట్ వస్తారా లేదనే విషయం మనకు తెలియదు. కాబట్టి అవన్నీ దృష్టిలో పెట్టుకొని జంక్షన్ల దగ్గర మనం ఓపికగా ఉండి టైంకు ఏ టైంలో మనం క్రాస్ కావాలి చూసుకొని క్రాస్ చేస్తే బాగుంటుంది. అదేవిధంగా ట్రిపుల్ రైడింగ్ కూడా ఇంకోటి, దాంతోపాటు ట్రిపుల్ రైడింగే కాదు, దాంతోపాటు ఏం చేస్తున్నారు, సెల్ఫీ తీస్తున్నారు. వెనుకకున్నోడు వాడు తీసేది, ముందర వాడు నడుపుతున్నాడు, ఇద్దరు కూర్చున్నాడు తప్ప ఇంకోటి కూర్చున్నాడు ఏం చేస్తాడు, వీడు కూర్చున్నదే కాక వాడు ఒకటి ఫోన్ పట్టుకొని అరే వెనక చూడరా ముంగట చూడరా అంటే డ్రైవింగ్ చేసాడు, వెనక చూస్తాడు ముంగట బండి పడుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో బైక్ల మీద వెళ్ళేటప్పుడు కానీ మీరు సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయకండి, సెల్ఫీ సంబంధించినటువంటి వీడియోస్ కానీ అవి తీయకండి, తీసుకోకండి. ప్రాణం కంటే ఏది విలువైనది కాదు. ఇంకొక విషయం ఏంటంటే యాక్సిడెంట్ అయింది, ఒక మనిషి చనిపోతే అంతవరకు ఓకే, ఆ చనిపోకుండా కాలో చెయ్యో ఇరిగిపోయి రోడ్డు మీద బెడ్ మీద పడి ఉన్నాడంటే ఆయనను మోయాలన్నా ఆయన కుటుంబం భారాన్ని మోయాలని చెప్పేసి ఇంట్లో తల్లిదండ్రులు కావచ్చు, తర్వాత పిల్లలు కావచ్చు, మీ ఏజ్ వచ్చిన దానికి మిడిల్ ఏజ్లో ఉన్నప్పుడు పెద్ద మనుషులు ఆల్రెడీ ఏమనుకుంటున్నారు, నా కొడుకు రెక్కలు వచ్చినాయి, నా కొడుకు సంపాదిస్తున్నాడు, నా కుటుంబాన్ని పోషిస్తున్నాడు అనుకునే టైంలో నువ్వే మంచం మీద పడితే నిన్ను మోయాలా నీ కుటుంబాన్ని మోయాలా అనే కాడికి వస్తుంది. కాబట్టి ఇవన్నీ మనం ఆలోచన చేసుకోవాల్సిన రెగ్యులర్ దృష్టిలో పెట్టుకొని హైవే మీద పోయేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా వెళ్ళండి. ఓవర్ స్పీడ్ బోర్డ్స్ ఉన్నాయి, ఆ బోర్డ్స్ దగ్గర, ఈ టర్నింగ్స్ దగ్గర రాంగ్ రూట్లో వెళ్ళడము, ఇవన్నీ మీకు వీడియోలు చూపించడం జరిగింది. కాబట్టి అవన్నీ మేము దృష్టిలో పెట్టుకొని నడుస్తారని అనుకుంటా ఉన్నా. దాంతోపాటు ఆల్రెడీ మేడం మొన్న ఒకటి స్పెషల్ డ్రైవ్ కూడా చేపించడం జరిగింది మా అందరితోటి. ఈ హైవే పక్కన వెహికల్స్ ఆపుతున్నారు, హెవీ వెహికల్స్ ఆపుతున్నారు, లారీలు కావచ్చు, కంటైనర్లు కావచ్చు, టిప్పర్లు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. ఒక వెహికల్ ఆపి ఆ టైంకి ఒక 15 నిమిషాల కోసం భోజనం గాను, లేకపోతే ఒక బిస్కెట్ గాను, లేకపోతే ఒక అగ్గిపెట్టె గాను, ఇంకో దానికనో ఇంకో దానికనో ఆగి టీ తాగడానికనో పెట్టేసి 2 నిమిషాలు వెళ్ళిపోతారని చెప్పి రోడ్డు పక్కనే ఆపుతున్నాడు. ఇంకా కొన్ని సందర్భాలు ఏంటంటే ఒక 2 టైర్లు రోడ్డు మీద ఉంటాయి, ఆయన పెట్టేసుకోవడం వల్ల ఇందాక ఒక వీడియో చూపించిండు, ఒక వెహికల్ వెనకాల వస్తూ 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 దాన్ని మనం ఓవర్టేక్ చేసిపోతుంటే అక్కడ ఆగిన వెహికల్ కొట్టేస్తే ఆ స్పాట్లో చనిపోయే పరిస్థితి. మేడం దాని గురించి కూడా ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టింది. ఆల్రెడీ ఇక్కడ మనకు దాబాల పైన ఉన్న వాళ్ళకు ఇప్పుడు మనకి ఇక్కడ హిందుస్థాన్ ప్రైవేట్ లిమిటెడ్ అందరికీ కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది పోలీస్ శాఖ తరఫున. ఎందుకంటే మీ వెహికల్స్ మీ దాని ముంగట ఎవరు కూడా పెట్టద్దు, పెడితే లోపలికి పార్కింగ్ చేసే విషయాలు మీరు అందరూ కూడా పెట్టుకోవాలని చెప్పేసి వాళ్ళందరికీ నోటీసులు ఇవ్వడం జరిగింది. దయచేసి మీరు కూడా ఎక్కడైనా దాబాల దగ్గర కానీ ఇంకొక దగ్గర పోయినప్పుడు కూడా కంప్లీట్ గా రోడ్డు కిందికి అని చెప్పేసి కొద్ది దూరంకే పెట్టేస్తే బాగుంటది. తర్వాత ఎవరైనా కొట్టేసిపోయినా ఓవర్ స్పీడ్ వచ్చి చేసిపోయినా తర్వాత అందులో ఉన్న వాళ్ళకి కావచ్చు మనకైనా కానీ ఇబ్బంది. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే లైసెన్సులు, ఇన్సూరెన్స్లు.
మనం అందరం కూడా చూస్తా ఉన్నాము, మన ఊళ్ళలో కానీ మన పోలీసుల్లో కానీ ఎక్కడైనా ఒక యాక్సిడెంట్ అయిందంటే ఏం చేస్తాము? ఒక పర్సన్ చనిపోయిందంటే వాళ్ళ కులపోలు కావచ్చు, వాళ్ళ దోస్తులు కావచ్చు, వాళ్ళ ఊరోళ్ళు కావచ్చు, పెద్ద మనుషులు అందరూ కలిసి ఏం చేస్తాము? సార్ మా వాడు పోయిండు పోయిండు పోయిండు, మనకు 10 లక్షలు ఇప్పియరు, 5 లక్షలు ఇప్పియరు, 8 లక్షలు ఇప్పియరు, అవతల పక్క ఉందని చెప్పి అంటాం. అవతల పక్క కూడా మరి అదే ఆటో డ్రైవరో లేకపోతే ఇంకొక బొలెరో డ్రైవరో లేకపోతే ట్రాలీ డ్రైవరో ఉండుంటే వాడి పరిస్థితి కూడా కుటుంబ పరిస్థితి బాగాలేకపోతుంటే ఏడికి తీసుకొచ్చి ఇస్తారు డబ్బులు? అందరూ వచ్చిన విషయం మంచిదే, వీళ్ళు కుటుంబం రోడ్డు మీద పడేస్తారు, వీళ్ళకి సంబంధించిన వాళ్ళు డబ్బులు ఇప్పించాలి, మనం చేయాలనుకుంటాము. దయచేసి చెప్తున్నా, అందరూ కూడా ఇన్సూరెన్స్ చేయించుకోండి, తప్పనిసరిగా లైసెన్సులు తీసుకోండి. ఇన్సూరెన్స్ చేయిస్తే ఏమైందంటే మన వల్ల ఇంకోళ్ళకి జరిగినా లేకపోతే ఇంకోళ్ళ వల్ల మనకు జరిగినా ఆ ఇన్సూరెన్స్ అనేది మన కుటుంబానికి ఎంతో కొంత ఆసరాగా నిలబడుతుంది, అది బాసరగా నిలబడుతుంది. ఆ ఉద్దేశంతో మీరు అందరూ కూడా ఇన్సూరెన్స్ చేసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే, పండుగ వస్తే మనం దావత్ గట్టిగా చేస్తాం, చుట్టం వస్తే దావత్ చేస్తాం, ఎవరైనా వచ్చిందంటే రెండు కోళ్ళు ఇంకోటో ఇంకోటో తీసుకొచ్చి పెడతాం, కూర్చొని పెడతాం, తినిపిస్తాం. ఒక్క రెండు దావతులు నాయి కావనుకోండి, ఒక్క మూడు ఏది ఒక పండుగలు చేయలేదనుకోండి, ఒక ఏడాదికి సంబంధించిన ఇన్సూరెన్స్ పైసలు వెళ్ళిపోతాయి. వన్స్ ఒక్కసారి ఇన్సూరెన్స్ కట్టుకుంటే ఒక 1 ఇయర్ మొత్తం మనకు అది మనల్ని కాపాడుతుంది. మనం తెలియకుండా మన వల్ల ఎవరికైనా తప్పు జరిగినా, ఎవరికైనా ఇబ్బంది అయినా ఆ టయానికి మనకున్న ఇన్సూరెన్స్ వాళ్ళని కాపాడుతుంది. దయచేసి ఇవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకొని నడిపిస్తారని అనుకుంటా ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు అందుకని మా మేడం గారికి, మా ఎస్పీ మేడం గారికి, మా డిఎస్పీ గారికి, అందరికీ కూడా మీ అందరికీ కూడా మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాను. Thank you.
మన తెలంగాణ డీజీ గారి ఆదేశాల మేరకు అరవై మన బాలనగర్ పోలీసుకు ఈ మీటింగ్కు ముఖ్య అతిథిగా వచ్చేసినట్టు మన గౌరవనీయులు శ్రీమతి జానకి మేడం ఐపీఎస్ గారికి మరియు Transport deputy commissioner Kishan sir గారికి, మన లోకల్ సిఐ గారికి, ఎస్ఐలకు, ఇద్దరు ఎస్ఐలకు, ఇక్కడికి వచ్చిన అందరికీ, పత్రికా సోదరులకు, డ్రైవర్లకు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి, మన ఎన్హెచ్ఏఐ వాళ్లకు అందరికీ మా పోలీస్ తరఫున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మనం రోడ్డు మీద ఇవాళ రేపు అందరికీ మోటార్ సైకిల్ కానీ కార్లు అనేది కామన్ అయిపోయింది. ప్రతి ఒక్కరి దగ్గర, ప్రతి ఇంట్లో మోటార్ సైకిల్ దాదాపు 90%, 95% ఇళ్లలో మోటార్ సైకిళ్ళు, కార్లు ఉన్నాయి. కాబట్టి మనం ఇంట్లో నుంచి బయటికి వెళ్తే మళ్ళీ ఇంట్లో నుంచి వెళ్ళినప్పుడు ఎంత సంతోషంగా బయటికి వెళ్తున్నామో తిరిగి అంతే సంతోషంగా ఇంటికి రావాలనే ఉద్దేశంతో ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఇంతసేపు మా సిఐ గారు అందరూ, ఆర్టీఓ వాళ్ళందరూ చెప్పడం జరిగింది. మనకు ప్రాణం ఎంతో విలువైనది. జీవితం మనకు ఒకటేసారి అవకాశం వస్తుంది, మానవ జన్మ అని ఒకటేసారి వస్తుంది కాబట్టి ఆ ఉన్న అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మన భార్య పిల్లలతోని సంతోషంగా జీవించి మనం కాకు మరి అదేవిధంగా మనం జంక్షన్లలో ముఖ్యంగా రోడ్డు క్రాస్ హైవే అంటే 100 స్పీడ్, మినిమం 100 స్పీడ్. దీనికి లారీలు అయితే 80 వరకు స్పీడ్ ఉన్నట్టు, మన వెహికల్స్ 100 వరకు, 100 కన్నా ఎక్కువ స్పీడ్ పోతే వ్యక్తులదే తప్పు ఉంటుంది. ఏదో పెద్ద వెహికల్ దాని మీద కేసు పెట్టండి అంటే అప్పుడు ఫోన్లో మాట్లాడకండి. ఈ పాటలు సౌండ్ కొంతమంది కార్లలో సౌండ్ మంచిగా సౌండ్ వినుకుంటూ పోతారు, వెనకాల వెహికల్ హారన్ కొడుతున్నా కానీ వినపడదు. కాబట్టి దయచేసి హారన్ కూడా కొడితే వెనకాల వాళ్ళు ఎవరైనా హారన్ కొడితే మనకు వినపడేటట్లు సౌండ్స్, పాటలు అవి సౌండ్ తక్కువ పెట్టుకొని పోవాల్సిందిగా కోరుతున్నాము. ముఖ్యంగా మైనర్ డ్రైవింగ్, చిన్నపిల్లలకు ఎట్టి పరిస్థితుల్లో మీరు వెహికల్ ఇవ్వకండి. చిన్నపిల్లలకు వెహికల్స్ సమస్యలు ఉంటాయి, పిల్లల్ని ఎట్లా బతికియాలి, అన్ని సమస్యలు ఉంటాయి. కాబట్టి అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మనం ఇంటి నుంచి బయటికి వెళ్తున్నామంటే ఫస్ట్ మన కుటుంబాన్ని తలుచుకుంటూ డ్రైవింగ్ చేయాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు ఇక్కడ ఈ బాలనగర్లో జాతీయ భద్రత, రోడ్డు భద్రత ప్రోగ్రాం అరేంజ్ చేసినటువంటి ఇక్కడ లోకల్ సిఐ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ ప్రోగ్రాంకు ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మన ఎస్పీ మేడం గారికి, అదేవిధంగా డిఎస్పి గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి ఎస్ఐలకు, అదేవిధంగా ప్రెస్ మిత్రులకు, ఈ పట్టణ ఇక్కడ విచ్చేసిన.